Chittoor జిల్లా కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా అర్జీలను సమర్పించేందుకు కుప్పం నియోజకవర్గంలోని ప్రజలు పెద్ద సంఖ్యలో ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్కు అర్జీని సమర్పించి తమ సమస్యలను విన్నవించుకున్నారు. కుప్పం నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు చేపట్టారు.
మళ్ళీ ఆఫీస్లో పెడతామని చెప్పినారు. అది కూడా అది బయట ఐదు నెలలు ఆరు నెలలు ఒక రూపాయి జీతం లేదు. అది అందరికీ మాకు ఇప్పుడు ఇరవై నాలుగు మంది.
ఒక నెలకి ఎంత రావాలి?
ఒక నెలకి ఐదు, ఒక రోజుకి ఐదు వందలు, ఐదు వందలు అని చెప్పినారు.
అంటే పదిహేను
పది ఒకటి ఆరు నెలలు.
జీతం మనము ఆలోచించుకుంటే మున్సిపల్ పనిచేసే వాళ్ళు కూడా మంచి జీతాలు వస్తున్నాయి. అది మెయిన్ దాదాపు మేము పీజీలు చేసుకుంటూ అంత చేసి మేము చూడండి సార్, కాంట్రాక్ట్ వాళ్ళకి త్రీ టైమ్స్ ఇంక్రీజ్మెంట్ అయింది లాస్ట్ దీంట్లో.
మళ్ళీ మీరు ఎవరు ఫోన్ చేస్తే
మాకు వచ్చేసి ఇంక్రీజ్మెంట్ వచ్చిన మాది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మేము తీసుకున్నారనే ఉద్దేశంతో మాకు హైక్ చేయకుండా మమ్మల్ని.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.